కృష్ణప్రసాద్ ఒక గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపులు మూసేయడం అపూర్వ చూసేస్తుంది. ఇక ఆ తర్వాత అపూర్వ ఆ డోర్ బయట నిలబడి చాలాసేపటి వరకు కృష్ణప్రసాద్ని బయటకు రప్పించాలని ట్రై చేస్తూ ఉంటుంది. అక్కడ మీరా నీ కోసం చాలా ఏడుస్తుంది. ఆ అమాయకురాల్ని మరింత పిచ్చిదాన్ని చేస్తూ కల్లోకి వచ్చినట్టుగా నాటకమాడి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? మా దృష్టిలో పర్మనెంట్గా చచ్చిపోయి శారదతో మిగతా జీవితం గడిపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ని రెచ్చగొడుతుంది. అపూర్వ ఎంత రెచ్చగొట్టినా కృష్ణప్రసాద్ బయటకు రాకుండా ఆ డోర్ ఓపెన్ చేయకుండా అలా గట్టిగా పట్టుకొని ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఈరోజు నేను నిన్ను చూసేశాను, నువ్వు బతికి ఉన్నావని తెలిసిపోయింది, నిన్ను నా నుండి శారద భూమి కూడా కాపాడలేరు అంటూ అక్కడున్న స్ట్రెచ్చర్ని స్పీడ్గా అటువైపుగా తోసేయడంతో ఆ స్ట్రెచ్చర్ తగిలి ఆ డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇక దాంతో కృష్ణప్రసాద్ కంగారు పడుతూ ఉండగా అప్పుడు అక్కడికి గగన్ వస్తాడు. మా అమ్మను చంపాలనుకున్న నిన్ను ప్రాణాలతో విడిచిపెడతానని ఎలా అనుకున్నావు అపూర్వ? ఈరోజు నీ చావు నా చేతిలోనే ఉంది అంటూ ఆపరేషన్ చేసే కత్తి తీసుకొని అపూర్వని పొడి చేయడంతో అపూర్వ గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక గగన్ అక్కడికి రావడంతో గగన్ మాట విన్న కృష్ణప్రసాద్ ఆ గదిలో నుండి బయటకు రావడానికి వేరే వైపు నుండి వచ్చేస్తూ ఉంటాడు. మరి నిజంగానే గగన్ అపూర్వని కత్తితో పొడి చేస్తూ ఉంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.